Hi friends, welcome to MMC Telugu jokes. Daddy, నా ఫ్రెండ్ సుబ్బారావు ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మాయికి నిన్ను అడుగుతున్నారా, నువ్వేమంటావు? నేను, మీ ఇష్టమే నా ఇష్టం నాన్న. డాడీ, ఆ అమ్మాయి చాలా మంచిదిరా, అందంగా కూడా ఉంటుంది. ఆ అమ్మాయి గొంతు కోయడం నాకు ఇష్టం లేదు. ఆడాళ్ళు ఎంత అల్పసంతోషులంటే జుట్టు ఊడిపోతుందని బాధపడాలో, ఊడిన జుట్టుతో గిన్నెలు వస్తాయని సంతోషపడాలో తెలియనంత. పరంధామయ్య, అయ్యా, నా భార్య ఓటేయడానికేమైనా వచ్చిందా? అధికారి, అలా తెలియదయ్యా, ఆమె పేరు వివరాలు చెప్పు, లిస్ట్లో చెక్ చేసి చెప్తాను. పరంధామయ్య, ఆమె పేరు లలితమ్మ, వయసు 80 ఏళ్ళు. అధికారి, హా వచ్చిందయ్యా, ఇంత క్రితమే ఓటు వేసి వెళ్ళింది. ఇంతకీ ఏమైంది? పరంధామయ్య, ఏం చెప్పమంటారు సార్, ఆమె చనిపోయి 20 ఏళ్ళు అయ్యింది. కానీ ఏ ఎలక్షన్ వచ్చినా ఓటేయడానికి వస్తుంది, నాకు మాత్రం కనిపించడం లేదు. ఫ్రెండ్స్, మీకు క్వశ్చన్. ఒక ఎలక్ట్రిక్ ట్రైన్ ఈస్ట్ నుండి వెస్ట్ వైపుకు వెళ్తుంది. అయితే దాని నుండి వచ్చే పొగ ఏ దిశ వైపు వెళ్తుంది? కామెంట్ చేయండి. ఇంటెలిజెన్స్ మాత్రమే చెప్పగలరు. నిన్న మా ఫ్రెండ్ గాడికి పెళ్లి పిల్ల వాళ్ళు ఓకే చెప్పిండ్రని 10,000తో దావతిచ్చిండు. తెల్లారేసరికి నో అని చెప్పిండ్రు బ్రో. 10,000 కథం, టాటా బాయ్ బాయ్. తండ్రి, ఒరేయ్ ఫోన్ పక్కన పెట్టి చదువుకోరా, బాగుపడతావు. కొడుకు, నా చదువు గురించి మీరెందుకు వరి అవుతున్నారు? ఏం చదువు సంధ్య లేకపోయినా తాతగారు ఎమ్మెల్యే కాలేదా? ఒక అబ్బాయి దూరమైన తన ప్రియురాల్ని తలుచుకుంటూ చెరువు గట్టున కూర్చొని చెరువులోకి రాళ్ళు విసురుతున్నాడు. అంతలో చెరువులో నుంచి ఒక కప్ప బయటకు వచ్చి ఇలా అంది, చెరువులోకి రారా, నీ బాధంతా తీర్చేస్తాను. పనికి మాలిన వెధవ, నీలవర్ని తలుచుకుంటూ నాలవర్ తల పగలగొట్టేశావు కదరా సచ్చినోడా. Thank you friends, please like this video, share చేయండి. Thank you.